ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా వ్యూ ఎంత బాగుంది కదా. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా వ్యూ చూడండి. అక్కడ ఎవరో వరి ఆరేసుకున్నారు. అంటే ఇట్లా వరి ఊర్లలో పెడతారు కదా మూటలు, అట్లా పెట్టారు. ఇది చూడండి, ఇది చూసి నేనైతే ఫుల్ ఎగ్జైట్మెంట్లో వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసిన. చూసి దీంట్లో ఆనిముత్యం ఉంటుందేమో అని ఓపెన్ చేసినాం మేము. ఓపెన్ చేస్తే దాంట్లో లాస్ట్కి ఏం వెళ్ళిందో చూడండి. ఏమో అనుకుంటే ఏం వెళ్ళింది. పాపం ఇక్కడ ఫిష్ చనిపోయిందండి పాపం. అది మంచిగా బతుకున్న బాగుండు, తినేయచ్చు. వాటర్ ఈ ఫ్లవర్స్ చూడండి, సేమ్ లోటస్ లాగానే అనిపించినాయి నాకు. గ్రీన్ ఎంత బాగున్నాయి కదా గ్రీనరీ. నాకు ఒక డౌటు, ఈ వాటర్లో చెట్లకి ఎందుకు ఆకులు ఉండవు? నాకు ఎప్పటి నుంచో డౌట్. మా వాళ్ళు చూడండి నేను వీడియో తీస్తున్నానని మొహాలు దాసేసుకుంటున్నారు. వీళ్ళు హీరోలు అంట, వీళ్ళని ఫేమస్ చేసేస్తున్నా అనేసి అంటున్నారు, జోక్ చేస్తున్నారు. వ్యూ చూడండి. మీకు ఎవరికైనా తెలుసా ఈ చెట్లు ఎందుకు ఇలా వాటర్లో ఉంటాయో? చూడండి ఎంత బాగుంది కదా అసలు, అది అలలాగా వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇక్కడ. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చిందమ్మ కమల్ హాసన్. ఇది చూసి నేను ఫస్ట్ చనిపోయింది అనుకున్నాను, అంతే స్టాచ్యూ లాగా ఉండిపోయింది. ఎంతసేపు చూసినా కదలట్లేదు. చనిపోయింది కదా అనేసి రాయేసినాము. రాయడమే ఆలస్యం, ఎలా ఉరుకుతుందో చూడండి. నేనైతే ఫుల్ భయపడ్డా. మా వాళ్ళు అంటున్నారు, నువ్వు రాయేసినావు కదా నీ మీద పక్క పగబట్టుద్దక్క అది అనేసి. నాకు చాలా భయం వేసింది. ఫ్రెండ్స్, ఇదేం పామో మీకు తెలుసా? ఇదేం పగబట్టదు కదా, చెప్పండి మీరైనా కొంచెం. చూడండి ఎలా వెళ్ళిపోతుందో లోపలికి. ఇంకా ఎంతసేపు నిల్చున్నా ఇది అక్కడి నుంచి మళ్ళీ కదలట్లేదు. మళ్ళీ కమల్ హాసన్ అయిపోయింది. ఓ నాయన, ఇది వెళ్ళేటట్టు లేదురా బాబు అనేసి ఇంకా మేమే వెళ్ళిపోయినాం లాస్ట్కి. చూడండి వ్యూ ఎంత బాగుంది కదా, మీకు నచ్చిందిగా ఈ వ్యూ? మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ బర్డ్స్ చూడండి పైన ఎలా ఎగురుతున్నాయో. ఇక్కడ వాటరు అసలు సేమ్ నదిలాగానే అనిపించింది నాకు. అంటే కొన్ని కొన్ని నదులు ఇట్లనే వెళ్తూ ఉంటాయి కదా. ఆ ఊరు కనిపిస్తుంది అక్కడ దూరం నుంచి, ఇల్లులు అవి సూపర్ అనిపించింది. దాంట్లో ఇది సన్సెట్ టైము, అసలు ఎంత బాగుందంటే అబ్బా. అది చూడండి. ఇంకా చాలే అనేసి మా వాళ్ళు నన్ను తీసుకు వెళ్ళిపోదాం పదాక్క అనేసి లాక్కెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిపోతున్నారు, చూడని కూడా చూడట్లే. వెనకకి చూస్తే ఎక్కడ వీడియోలు తీస్తామని. మా పొట్టోడేమో నా కోసము రా అక్క అంటండి. కొంగ చూడండి ఎలా గుర్తుంది. నాకేమో ఇక్కడి నుంచి రావాలనిపించట్లేదు. సో నేను అంతే నిల్చొని వీడియో తీస్తూ ఉన్నాను. ఎంత బాగుంది కదా.
నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తే నేను ఇంకా చాలా వీడియోస్ తీస్తాను.